Greater Hyderabad municipal municipal commissioner R V Karnan అధికారులు, జోనల్ అధికారులు, సర్కిల్ అధికారులు, ఇతర సిబ్బందిపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఏదైతే పట్టణ ప్రణాళిక సరిగా జరగడం లేదో దానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు విమర్శలు వస్తున్నాయి. దీనిపైన ముఖ్యంగా వర్షాకాలంలో చూసుకున్నట్టయితే హైదరాబాద్ అని చెప్పేసి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పెద్ద వైరల్ అవుతుందో, హైదరాబాద్లో వర్షాకాలంలో వెళ్ళినట్టయితే పడవలు తీసుకుని వెళ్ళాలనే ప్రచారం ఎక్కడైతే జరుగుతుందో దానికైతే దానిపైన పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేసింది. వర్షాకాల ఎమర్జెన్సీ టీంలు ఏవైతే ఉన్నాయో అవి హైడ్రా ప్రస్తుతానికి అయితే హైడ్రా చూసుకున్నప్పటికీ ఇంతకుముందు గతంలో జిహెచ్ఎంసీని వాటి బాధ్యత నిర్వహించేది. ఎక్కడ ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎక్కడ గుంతలు ఉన్నాయి, ఎక్కడ పూడిక తీయాలి, వర్షాకాలంలో ఎక్కడ చెట్టు విరిగి పడతాయి, ఎక్కడ ప్రమాదాలు జరుగుతాయి అంశం పైన తీవ్ర స్థాయిలో వాళ్ళకి అవగాహన ఉంది జిహెచ్ఎంసీ వారికి. అయితే ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసీకి జిహెచ్ఎంసీలోని ఒక ఇంజనీరింగ్ విభాగం, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ విభాగంలోని కీలక అధికారులు రూపొందించిన నిబంధనల వల్ల కేవలం ఒక్క కంపెనీకి చెందిన వారికి మాత్రమే అనుగుణంగా నిబంధనలు రూపొందించారు. ఏదైతే నూట యాభై డివిజన్ల పరిధిలో ఎమర్జెన్సీ టీంలు ఏర్పాటు చేస్తారో వాటికి అనుగుణంగా గతంలో చూసుకున్నట్టయితే జోన్ల వారీగా ఈ ప్రక్రియ జరిగేది. దీనికి దీనికి విభిన్నంగా ఈ సంవత్సరం ఆ ప్రక్రియ జరగడంతో కమిషనర్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా మీడియా కూడా పెద్ద ఎత్తున విమర్శల వర్షం కురిపించింది. దీనిపైన అధికారి అధికారులు రూపొందించిన నిబంధనలపైన ఏదైతే ఎమర్జెన్సీ టీంలు ఉంటాయో వాటికి స్థానిక కాంట్రాక్టర్లు కాకుండా వేరే ఒక వ్యక్తికి తమకు అనుగుణంగా ఉండే ఒక వ్యక్తికి కావాలని చెందేలాగా ఆ నిబంధనలు రూపొందించిన విమర్శలు వచ్చాయి. దీంతో కర్ణన్ కమిషనర్ కర్ణన్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆ వారిపైన ఆగ్రహం వ్యక్తం చేసి విజిలెన్స్ రిపోర్టుకు దర్యాప్తుకు ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే సాక్షాత్తు ఎమ్మెల్సీ కవిత అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈ జిహెచ్ఎంసీలో ఎమర్జెన్సీ టీములపైన జరుగుతున్న విమర్శలపై సాక్షాత్తు ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేయడంతో అక్కడి నుంచి స్పందన వచ్చింది. ఆ స్పందన మేరకు అయితే జిహెచ్ఎంసీలో ఉండే ఎమర్జెన్సీ విభాగం ఏదైతే ఉందో దాని పనులన్నీ అందుకు సంబంధించిన అనుబంధంగా ఉండే పనులతో పాటు పూర్తి స్థాయిలో ఎమర్జెన్సీ టీంల వ్యవహారం అంతా హైడ్రాకి వెళ్ళిపోయింది. హైడ్రా ఇప్పుడు ఆ బాధ్యతలు చూసుకుంటుంది. పూడికతీత కావచ్చు, రోడ్లు రిపేర్లు కావచ్చు, వర్షాకాలంలో ఏవైతే ఎమర్జెన్సీ పనులు వస్తాయో ఆ పనుల నుండి హైడ్రా స్వీకరించింది. అయితే హైడ్రాకు హైడ్రా అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఈ సమస్యలపైన అవగాహన లేకపోవడం, అదేవిధంగా జిహెచ్ఎంసీ యంత్రాంగం ఏదైతే ఉందో దాన్ని సరిగా సహకరించకపోవడం వలన సమస్యలు మళ్లీ మొదటికి వచ్చి ఎక్కడిదక్కడ అన్నట్టుదైంది. ఈ నేపథ్యంలో ఇద్దరు అధికారులు కలిసి, ఇద్దరు కమిషనర్లు కలిసి ఉన్నతాధికారులతోనూ ఇంజనీరింగ్ విభాగ అధికారులతోనూ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి సమన్వయంతో ముందుకు పోవాలని నిర్ణయించినప్పటికీ ఆ మేరకు ఎక్కడ జరగలేని పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా నగరంలో చెత్త చెదారం పెరిగిపోవడంతో పాటు వర్షాకాలం వరదల్లో వచ్చే ఆ వరద నీరు కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి ఉంది. సామాన్య జనం నగరవాసులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. దీనిపైన కూడా విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్న నేపథ్యంలో ఈ రోజైతే కమిషనర్ RV karnan ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి జోనల్, సర్కిల్ స్థాయి అధికారులు, అదేవిధంగా టౌన్ ప్లానింగ్, ఇంజనీరింగ్ విభాగానికి చెందిన అధికారులందరినీ ఒక సమావేశం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా పాత బస్తీలో ఈ చెత్తా చెదారం పెరిగిపోవడం, వర్షాకాల ఎమర్జెన్సీ పనులు అయితే ఉంటాయో వాటిలో నిర్లక్ష్యంగా ఉండడంపై ఆ జోనల్ కమిషనర్ వెంకన్నపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా జూబ్లీహిల్స్ సర్కిల్ పరిధిలో ఎక్కడికక్కడ గుంతలు తేలిన రోడ్లతో పాటు చెత్తా చెదారం విపరీతంగా పెరిగిపోయింది. సాక్షాత్తు మాజీ కమిషనర్ ఎవరైతే ఉన్నారో లోకేష్ కుమార్ ఇంటి సమీపంలోనే చెత్తా చెదారం పెరిగిపోయింది. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంటి సమీపంలో కూడా చెత్త పెరగడంపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. శానిటేషన్ ఎందుకు అలా జరుగుతుంది అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేసే పైన ఇలా గనక జరిగితే మిమ్మల్ని అందరినీ డిస్మిస్ చేయాల్సి ఉంటుంది, సస్పెండ్ చేయాల్సి ఉంటుంది, ఛార్జ్ మెమోలు ఇవ్వాల్సి ఉంటుందని తీవ్ర స్థాయిలో హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే శానిటేషన్ పై పెద్ద ఎత్తున డ్రైవ్ నడుస్తున్నందున ఈ శానిటేషన్ డ్రైవ్తో పాటు వర్షాకాల ఈ వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదు, గతంలో కంటే విభిన్నంగా అందంగా ఎలాంటి సహాయం కావాలని నగరవాసులు ఇమ్మీడియట్ గా చేయాలని అనే ఆలో ఆలోచన రావాలి ప్రతి ఒక్కళ్ళు, అధికారులు కావచ్చు, సిబ్బందులు కావచ్చు అనే ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ కూడా కఠినంగా వార్నింగ్ ఇచ్చినప్పటికీ అధికారులు చలనం వస్తుందా లేదా అనేది చూడాల్సిందే.